శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమం బుదేరానందు ఆంజనేయ స్వామి జయంతిని పురస్కరించుకుని ఆలయ పునర్నిర్మాణ దాతలు నీలా వెంకటేశం గుప్తా వాళ్ల కుటుంబ సభ్యులు స్వామివారికి విశేష అభిషేకము, సింధూర పూజ, ఆకు పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరం ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 వైరాగ్య శిఖామణి అవధూతగిరి మహారాజ్, శ్రీ మహంత్ డాక్టర్ సిద్దేశ్వరానందగిరి మహారాజ్ గార్ల ఆశీస్సులతో ఘనంగా నిర్వహించడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అప్పగారి యొక్క ఆశీర్వాదము ఆంజనేయ స్వామి అనుగ్రహానికి పాత్రులు అయినారు. ఆలయ ప్రధాన అర్చకులు కాశీనాథ్ స్వామి పూజలు చేయించడం జరిగింది.
విశ్వారత్నో దేవసో.
యజమానస్య శివకుమార్ నామధేయస్య వచనశ్రీనామధేయస్య అగ్రస్యానామధేయస్య ఆశ్రయానామధేయస్య మాతృశ్రీ జగదేవి నామధేయస్య గోత్రోద్భవస్య భక్తి గోత్రోద్భవస్య లక్ష్మీనామధేయస్య లలితనామధేయస్య సంతోష్ నామధేయస్య నవనీతానామధేయస్య మౌలికానామధేయస్య వరుణ్ నామధేయస్య యశ్ లోకేష్ నామధేయస్య యశ్ నామధేయస్య జయేష్ నామధేయస్య శ్రవణ్ నామధేయస్య. ఓం ఆగమాదేవానాగమనాదురాక్షసాంగమేకదాముఖ్య దేవతామానలాంజనం. ఓం పవనసుతాయ నమః. ఓం అంజనాయ నమః. ఓం వీరాంజనేయాయ నమః. ఓం మహాసీతజనకాయ నమః. ఓం మహాబలశాలియే నమః. ఓం అశ్వమూర్తయే నమః. ఓం సర్వకార్యాయ నమః. ఓం నిర్వఘ్నాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. రామదూతాయ నమః. రామాంజనేయాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. పవనసుతాయ నమః. ఓం మహాకార్యాయ నమః. మహావీరజనకాయ నమః. మహానిర్వికల్పాయ నమః. నిరంకారాయ నమః. ఓం నిరా అర్షికాయ నమః. ఓం శ్రీ వీరాంజనేయాయ నమః. ఓం శ్రీ పవనసుత వీరాంజనేయ స్వామినే నమో నమః. ఓం శ్రీ ఆంజనేయ స్వామినే నమో నమః.
ఆయన నేర్పిస్తారు.
దీపం దర్శయామి. దీపరూపానంతరింద్రాజన్యం సమర్పయామి. ఓం హిరణ్య జై.